అలుపెరుగని జీవన పోరాటంలో నిరంతరం ఒక శ్రమజీవిగా జీవనం కొనసాగిస్తున్న ఓ మనిషి, ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో నువ్వు కూడా ఒక జీవరాశివే అని తెలుసుకో. సృష్టిలో, పరమాత్మ సృష్టిలో, పరమాత్మ దృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు సమానమే. దానిలో కూడా మనం కూడా ఉన్నాం, అది గుర్తుంచుకో మిత్రమా. ఏమున్నది నీలో గొప్పతనం? ఏమి సాధించావని నువ్వు ఈ మిడిసిపాటు? నిరంతర జీవన గమనంలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో కష్ట నష్టాలు, ఎన్నో అవమానాలు, మరెన్నో ఎదురుచూపులు. ఏమి సాధించావని నువ్వు ఈ మిడిసిపాటు పడుతున్నావు? సాధించింది ఎంత, ఇంకా సాధించవలసినది ఎంత? ఒక్కసారి ఆత్మావలోకనం చేసుకో మిత్రమా. నువ్వు ఏమి సాధించావని నువ్వు ఎంత అహంకారం చూపిస్తున్నావు? నిన్ను మించినవాడు నీ వెనకనే ఉన్నాడు, అది గుర్తుంచుకో. నిన్ను మించినవాడు నీ వెనకనే ఉన్నాడు, అది గుర్తుంచుకో. లేనిపోని ఆర్భాటాలకు ఆవేశాలకు లోను కాకు. లేనిపోని ఆర్భాటాలకు ఆవేశాలకు లోను కాకు. నిన్ను నువ్వు తెలుసుకో. నిన్ను నువ్వు తెలుసుకో మిత్రమా. నిన్ను నువ్వు తెలుసుకున్న నాడు నువ్వెవరో, ఎక్కడి నుంచి వచ్చావో, ఎక్కడికి వెడతావో నీకు ప్రత్యక్ష దర్శనమవుతుంది. అహంకరించకు. వస్తువు ఏమి తెచ్చావని ఈ మిడిసిపాటు, పోతూ నీతో ఏమి వస్తుందని ఈ బాధ. వస్తూ వస్తూ ఏమీ తేలేదు, పోతూ మనతో ఏమీ తీసుకుపోలేము. మధ్య జరిగే ఈ జగన్నాటకమే జీవితం. మధ్య జరిగే ఈ జగన్నాటకమే జీవితం. దేనికి బాధపడకు, ఏదో జరిగిపోతోందని కుంగిపోకు, అంతా మన మంచికే అనుకో. దేనికి బాధపడకు, ఏదో జరిగిపోతోందని కుంగిపోకు, అంతా మన మంచికే అనుకో.
అంతా మన మంచికే అనుకో. అప్పుడే నువ్వు ప్రశాంతముగా జీవించగలుగుతావు. ఆవేశ కావేశాలకు లోనుగాకు, ఆవేశ కావేశాలకు లోనుగాకు. ప్రశాంత చిత్తంతో ఆలోచించు, అంతా నీకే బోధపడుతుంది. ఆవేశ కావేశాలకు లోనుగాకు, ప్రశాంత చిత్తంతో ఆలోచించు, అంతా నీకే బోధపడుతుంది. నువ్వు ఏమి సాధిస్తున్నావని, నువ్వు ఏమి శ్రమిస్తున్నావని ఈ ఎదురుచూపులు. నువ్వు సాధించింది ఎంత, ఇంకా సా సాధించవలసినది ఎంత తెలుసుకో. నీకన్నా మించినవాడు ఉన్నాడు, వాడికన్నా మించినవాడున్నాడు. ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండాలలో నువ్వు ఎక్కడున్నావు అది తెలుసుకో. ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండాలలో నువ్వు ఎక్కడున్నావో అది తెలుసుకో. సముద్రములో నీటి బొట్టంత. ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండాలలో నువ్వెక్కడున్నావో తెలుసుకో. సముద్రంలో నీటి బొట్టంతున్నావు. ఈ మాత్రానికే ఇంత మిడిసిపాట, ఈ మాత్రానికే ఇంత మిడిసిపాట. చూసినదన్నే కావాలని కోరుకోబాకు, చూసినదంతా కావాలని కోరుకోకు. పరమాత్మ దయదలిస్తే మనకి ఎంత ప్రాప్తమో అంతే దక్కుతుంది మిత్రమా. పరమాత్మ దయదలిస్తే మనకు ఎంత ప్రాప్తమో అంతే దక్కుతుంది. దేనికోసమో ఎదురు చూడకు, ఎవరో ఏదో చేస్తారని ఆశ పెట్టుకోకు. నిన్ను నువ్వు నమ్ముకో, నిన్ను నువ్వు నమ్ముకో. ఎవరి మీద ఆధారపడకు, నీకోసం నువ్వు బ్రతుకు. పరులకు సేవ చేయటానికే జీవితాన్ని అంకితం చేయడానికి ప్రయత్నం చేయి. పరులకు సేవ చేయటానికే జీవితాన్ని అంకితం చేయడానికి ప్రయత్నం చేయి. అప్పుడు పరమాత్మ దర్శనం అతి సులభంగా దక్కుతుంది. నిన్ను నువ్వు తెలుసుకో. ఎక్కడి నుంచి వచ్చానో, ఎక్కడికి వెళుతున్నానో తెలుసుకున్న నాడు పరమాత్మ ఎక్కడున్నాడు అని శోధించు, సాధించు. పరమాత్మ దర్శనం చేసుకో, ధ్యాన నిమగ్నుడమవ్వు. తక్షణమే నీకు దర్శనమిస్తుంది నీ భవిష్యత్తు. ధ్యాన నిమగ్నుడమవ్వు, తక్షణమే దర్శనమిస్తుంది నీ భవిష్యత్తు. ఏమి తెచ్చావని నువ్వు ఈ మిడిసిపాటు పోతూ ఏమి తీసుకుపోతున్నావని ఈ బాధ. దేనికి కుంగిపోకు, దేనికి పొంగిపోకు, దేనికి కుంగిపోకు, దేనికి పొంగిపోకు. అంతా భగవంతునికి సమర్పణ భావనతో బతుకు. ప్రశాంతమైన జీవితాన్ని అనుభవిస్తావు.